Praise the lord. ఎడారిలో సెలయేర్లు, నవంబర్ పదవ తేదీ. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అబ్రహాము నిరీక్షణ దేవుని శక్తికి ఆయన విశ్వాస్యతకు సరిగ్గా అతికినట్టు సరిపోయింది. అప్పుడు ఉన్న అతని పరిస్థితులన్నింటిని బట్టి వాగ్దానం నెరవేరుతుందని ఎదురుచూడడం బొత్తిగా అర్థం లేని పని. అయినా అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. తన సంతానం ఆకాశ నక్షత్రాల్లాగా విస్తరిల్లే సమయం కోసం ఎదురుచూశాడు. అయితే ఓ నా హృదయమా, అబ్రహాములాగా నీకు దేవుడు ఒక వాగ్దానమిచ్చి ఊరుకోలేదు. వేల కొలది వాగ్దానాలు నీకు ఉన్నాయి. ముందు నమ్మి లాభం పొందిన ఎంతోమంది విశ్వాసులున్నారు కూడా. అందువల్ల దేవుని మాట మీద నమ్మకముంచి ఆయన మీద ఆధారపడమే నీకు తగినది. ఒకవేళ ఆయన నీకు జవాబివ్వడం ఆలస్యం చేసినప్పటికీ, నీకు జరుగుతున్న కీడు నానాటికి పెరుగుతున్నప్పటికీ బలహీనుడివై పోకుండా ఇంకా బలం, ధైర్యం తెంచుకుంటూ సంతోషిస్తూ ఉండు. ఎందుకంటే దేవుని వాగ్దానాల్లో అతి శ్రేష్టమైనవి ఎలా నెరవేరుతుంటాయంటే, దాని నెరవేర్పుకి అనువైన పరిస్థితులు లేశమాత్రమైనా లేని పరిస్థితుల్లో దేవుడు ప్రత్యక్షమై వాటిని జరిగిస్తాడు. మనం ప్రమాదంలో చిక్కుకొని ఆఖరు దశలో ఉన్నప్పుడు వచ్చి సహాయం చేస్తాడు. ఎందుకంటే ఇలా చేస్తేనే ఆయన జోక్యం కలుగజేసుకున్నాడన్న సత్యం బయటకు కనిపిస్తుంది. పైగా అలవాటు చొప్పున కంటికి కనిపించే వాటి మీద నమ్మకం పెట్టుకోకుండా కేవలం ఆయన ఇచ్చిన మాట మీదే సర్వకాల సర్వావస్థలో మనం ఆధారపడాలని కూడా ఆయన ఇలా చేస్తాడు. దారి తెన్ను తోచినప్పుడే విశ్వాసం రంగంలోకి దిగవలసిన ఉంటుంది. కష్టాలు ఎంత భరించరానివైతే విశ్వాసం ఉంచడం అంత తేలికవుతూ ఉంటుంది. మనకై మనం తప్పించుకునే మార్గం కనబడుతున్నంత వరకు విశ్వాసం స్థిరపడలేదు. Praise the Lord.